హాయ్ అండి. గోదావరి స్టైల్లో చల్లట్లు ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా పుల్ల మజ్జిగని తీసుకుని కోటా బియ్యం ఉంటాయి కదండి, అవి రెండు సార్లు కడుక్కోవాలండి. రెండు సార్లు కడుక్కొని ఆ పుల్ల మజ్జిగలో వేసుకోవాలండి. అలాగే రెండు స్పూన్లు మెంతులు కూడా వేసుకుని ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు ఈ మజ్జిగలో బియ్యాన్ని నానబెట్టుకోవాలండి. ఒకసారి కలుపుకుని నానబెట్టుకోండి. నానబె చూడండి అలాగా నానబెట్టుకోవాలండి. ఒక ఎనిమిది గంటలు నానబెట్టుకోండి. పొద్దున్న టిఫిన్కి అయితే రాత్రి మజ్జిగలో వేసుకుంటే సరిపోతుంది. అప్పుడు మార్నింగ్ లెగ్గానే ఆ బియ్యాన్ని ఒక మిక్సీ జార్లో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చే వరకు మీరు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ మెంతుల్ని బియ్యాన్ని అన్నిటిని కూడా గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ మీ ఇష్టం వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. నేను చూడండి ఎలా చూపిస్తున్నాను, అలా మెత్తగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలండి. నేనైతే కొంచెం ఎక్కువ బియ్యం వేసాను కాబట్టి సెకండ్ ట్రిప్ కూడా బియ్యం వేసి మళ్ళీ మెత్తగా ఆడుకున్నానండి. ఈ ఆడిన పిండిని అంతటిని గిన్నెలో తీసుకోవాలండి. అలాగే మిగిలిన బియ్యాన్ని కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. ఒక గిన్నెలోకి తీసుకుని దాంట్లో తగినంత సాల్టు, ఒక హాఫ్ టీ స్పూన్ ఏమో అండి తిని సోడా ఉంటుంది కదండి, అది వేసుకుని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకుని అది సాల్ట్ అది కలుపుకుని ఒకసారి మనం టేస్ట్ చూసి అప్పుడు మూత పెట్టుకుని ఒక అరగంట మనము రెడీ అవి బ్రేక్ఫాస్ట్ టైం అయ్యే వరకు కూడా వాటిని అలా పక్కన పెట్టుకోవాలండి. సాల్టుని అది కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్నాక ఒక అరగంట పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్నాక దీంట్లోకి అయితే బొంబాయి చట్నీ కానీ పల్లీ చట్నీ కానీ మీ ఇష్టం అండి. మేమైతే చల్లట్లలోకి ఎప్పుడు బొంబాయి చట్నీని ప్రిఫర్ చేస్తామండి. మా పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారండి. బాగా బీట్ చేసుకోవాలండి. వాటర్ ఇది అది మొత్తం అన్ని లంప్స్ లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా కలుపుకోవాలండి గరిటెతోటి. చూడండి ఒక అరగంట పోయాక మూత తీసాక ఎలా ఉందో చూసారండి. ఇంతకు ముందర కన్నా ఇప్పుడు బాగా సిల్కీగా అయిపోతుందండి. అయిపోయాక దీన్ని అట్ల పెనం మీద కాకుండా కడాయి ఉంటుంది కదండి, కడాయి పెట్టుకుని స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని హీట్ అయ్యాక ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక మూడు నాలుగు గరిటెల వరకు పిండి వేసుకోవాలండి. దాంట్లో ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర యాజ్ your wish, మీ ఇష్టం, మీరు ఎలా ఇష్టంగా తింటానంటే అలా వేసుకుని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకుని ఒక టూ మినిట్స్ ఆగాక తిప్పుకోవాలండి. పక్కకి తిప్పుకోవాలండి. చూడండి చాలా టేస్టీగా ఉంటాయండి మజ్జిగలో వెట్లు, పుల్లట్లు, చల్లట్లు, మీ ఇష్టం, మీరు ఏం పేరు పెట్టుకుంటారో పెట్టుకోండి. ఇదైతే గోదావరి స్టైల్ ఫేమస్ అండి. గోదావరిలో చాలా ఇష్టంగా తింటారు దీన్ని. అది కొంచెం చూసారా అలా ఫ్రై అయ్యాక అలా కొద్దిగా అట్లాగా అవ్వాక తీసుకోవాలండి. నేను ఇప్పుడు ఇంకొక అట్టేసి చూపిస్తున్నానండి. దీంట్లోనే మా ఫేవరెట్ అట్టు ఆవకాయ నూనెతో వేసుకుంటాం. మాకైతే అది చాలా ఇష్టం అండి. ఈ మజ్జిగ ఫ్లేవరు, ఆవకాయ నూనె ఫ్లేవరు నిజంగా సూపర్ ఉంటుందండి. అలాగైతే ఆవకాయ నూనె వేసుకుని రెండు మూడు గరిటెలు పిండి వేసుకుని దానిపైన ఉల్లిపాయ ముక్కలు వేసుకుని మళ్ళీ చుట్టూరు కూడా ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకుని తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. తర్వాత దాన్ని ఒక ప్లేట్లోకి పెట్టి చూపిస్తున్నాను చూడండి మీకు, దాన్ని అవుటింగ్ ఎలా ఉందో అనేది చూపిస్తున్నాను మీకు. అది ఇంకో కట్ట వేసాను నేను, అది కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని మేమైతే బొంబాయి చట్నీ కాంబినేషన్తో తిన్నామండి. మీ ఇష్టం, ఏదైనా ఇంట్లో ఉన్న పికిల్తో కానీ, ఏదైనా పల్లీ చట్నీ కానీ, ఏ ఇడ్లీ చట్నీతోటైనా తినచ్చండి. మాకైతే ఇలా ఇష్టం కాబట్టి మేము బొంబాయి చట్నీతో తిన్నాము. మీరు కూడా వీలున్నప్పుడు ట్రై చేయండి. ఎప్పుడు పుల్ల మజ్జిగ ఉన్నా దాన్ని వేస్ట్ చేయకుండా ఇలా అట్ల కింద వేసుకుంటే ఒక పూట మీకు టిఫిన్ అయిపోద్ది. Bye bye.